పవిత్ర పూషమాసిన పురస్కరించి నేడు మహన మొత్తం గిరే జంగుబాయి లింగుదాదల దీక్ష ఆధారీసి నేడు పుణ్యమి నేటి నేడు జంగు అప్లైత సొంజి ఆనే సిద్ధికవాసి జంగుబాయిన వద్ద కార్యక్రమం నిమిత్తనే నేడు జంగు లింగు గన్ సంస్థ భగీరథ ప్రయత్నం లేక నేను మా జాతిత ఉంది జాగృత అయ్యని లాసి ఇది దీక్షాధారణ కార్యక్రమాన్ని నిర్వహణ కీత ఇది దీక్షాధారణ కార్యక్రమం వలన మరటు వదైతే మా రూప మనవలి కోరికలు మంత మరటు కోరుకుంత తీరు నేను మావ జంగు రాయితాడు మా కోరికలకు నెరవేర్చని లాసి అనేక సందర్భాలనుగా అనేక భక్తులు నేను కొన్ని సక్సెస్ ఆతే నేను వాళ్ళ సందర్భంనే ఈ కట్టలు మా ఆదివాసీ గోండువాణ సమాజం ఉంది కొన్ని వ్యహవలతో రూపు మిమ్ముల్ని మిమ్మల్ని అంత నేడు అగిందు రాయ్ జంగుబాయి పవిత్ర స్థానతలు నమ్మకు కొన్ని విషయాలకు ఈ సమాజం అవసరం అంతా నేడు జంగుబాయి తెగనే డివే తరూ నేను మళ్ళీ డివే ఎంజర్ తగిరే నేను డివెగిరే పంచతత్వాలతో నిర్మాణం ఆశమంతా ಅಂಡ್ ಪಂಚತತ್ವಾಲಿತ್ತೇ ಸಮಾಜ ಮೇಧಾವಳಿಗೆ ಸಂದೀರ್ಪಿನ ಮಾಹಿತಿ ಮೊತ್ತ ಗೋಷ್ಠಿಯೇ ಅಂಡ್ ಪಂಚತತ್ವಾಲಿತ್ತೇ ಭೂಮಿ ಆಕಾಶಂ ಇನ್ನು ನೇಲ ಉಷ್ಣಂ ಇದು ತಡಮಿ ಆಕಾಶಂ ಹಬ್ಬ ಇತ ಪಂಚತತ್ವಾಲೇ ನೇಡೂಡು ದಿವಾ ರೂಪನೇ ನೇಡ జంగుబాయిన ప్రతి రూపం మరొకటి నేను చూడి శరమంతా నేడు వాళ్ళు చూడు విషయం ఆయో నేను పంచతత్వాలతో పంచతత్వాలకు ఇందలే నేడు పవిత్ర ఈ భూ నిర్మాణం జగత్ నిర్మాణం ఆసిమంత నేడు జగత్ నిర్మాణం జరిగితే పంచతత్వాలకు నేడు ఆకాశం ఆయి బొమ్మి ఆయి ఏరాయి హవాయి తడిమి మాకును మాకు పంచతత్వాల కింద పంచతత్వాలకే నేను మారట్టు పేను కింజారు ఆదివాసీ సమాజంలో పేను కింజర్ నమ్మకు పూజకిశారు అంతడు మంచి నేను మరట ఆదివాసీ సమాజాగా మా పవిత్రత బతలింజరితకే పంచతత్వ ఇది ప్రకృతితో ముడిపడి అంతా నేడు మరతుని పేనింజర్ పేనింజారు మరటు కాల్కరంతట ము జన్వర్తుని గిరి పేనింజారు కాల్కరంతట మా పాడినగా గిరే అత నేమి నేకిన రూపో పాడినగిరే మా గుర్తింపుని వాళ్ళు సీవాళ్ళ తాత నేడు పాండి కూపర్ లింగో బతలకీత విచార సమ తిరుకుని మా అయితే నేను సగం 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 పేనుక చూసి వేనుక కీతర్ బద్య సమాజ నగ సెల్ అతలు వ్యవస్థ మా సమాజ నగమంతా నేను పేనుకల రూపం ಕೀ ಕೀಸ್ಕನೇ ಪೇನ್ ಕಾತ ಸಂದರ್ಭಮೂ ಇದು ಪವಿತ್ರತ ಪಾಂಡುಕೂಪ ಲಿಂಗ ಬಾಬನ ಮಹತ್ವತೆ ನೇಡ ಬದ್ದ ಪರಿವರ್ತಕ ಗೀರಿಸಿ ನೇನು ಆದಿವಾಸಿ ಸಮಾಜ ಪರಿವರ್ತಕ ಅಂತ ಇದು ಭಾರತ ದೇಶ ಆಯೋ ಪ್ರಪಂಚ ಕೂಡ ಪಂಚತತ್ವಾಲಕ್ಕ ನಿರ್ಮಾತ ಆಸಿಮಂತ ಇದು ಬದ್ಧಯತೆ ಸೃಷ್ಟಿಯವಲ್ಲ ಅಂತ ಇದು ಸೃಷ್ಟಿ ಕೂಡ ಪಂಚತತ್ವೇ ಸೃಷ್ಟಿ ಆಸಿಮಂತ ಕಬಿಟ್ಟು ನೇಡ ಪಂಚತತ್ವ ಮಿತ ಗಿರಿ ಸ್ವರೂಪ ಆ ದೀವಿ ಸ್ವರೂಪೇ ನೇನು ಜಂಗುಬಾಯಿನ ಸ್ವರೂಪ ಆ ಜಂಗುಬಾಯಿನ ಸ್ವರೂಪ ಸ್ವರೂಪೇ ఈ నిర్మాణం భూ నిర్మాణం కాబట్టి మరటు ఈ పవిత్ర గోండవాన భాగంనగా మరటు పవిత్ర ఆదివాస సమాజనగ భయభావన ఆశీర్వాదని మరటి ఆదివాస సమాజనగా మరటి కుటుంబాలు మరటి వాస్తవానికి అదృష్టవంతులుగా ఉన్న భావించారు అంత భార్య జరిగితేకే ఇది సమాజ్ ఇన్వాల్వ్ ఉంది పేనుకతో పేనుకుతో సమానమైనటువంటి సమాజం బాధే సమాజనగా ఇచ్చు గౌరవం పుట్టంత సెలైవతి ఆదివాస సమాజ్ గోండవాన సమాజనగా మాకు ఇచ్చు ఆదరణ పుట్టంతా ఇంజరితకే నేను మావ మా పరిపక్వత నేడు ఆతలు మా మహత్వం అంత కాబట్టి నేడు ఇది సృష్టికర్త ఆ ప్రతిరూపమే జంగుబాయి ఆ జంగుబాయికి ప్రతిరూపమే రూపమే దీప ఆ దీపమే ఒక పంచతత్వాలు ఆ పచ పంచతత్వాలకునే సమానమే నేను మరటి మానవ నిర్మాతం గిరి ఆశమంతాడు చూడాల మరటి నేను ఉంది మానవ నిర్మాణం ఆశమంతడు ఇతర మారూపు హవగిరం అంతయి తడిమిగిరిం అంతే ఏర్గిరం అంతయి ఇది పంచతత్వాలు విన వాళ్ళకి సంధి మరటు ಿ ತತ್ವ ಮರ ಮಾನವ ನಿರ್ಮಾಣ ಆಸಮಂತರು ಇದು ಬಹಾನಿಂಜ ಮರ ಗ್ರಹಾ ಏತನೇ ಜರಿತೇ ಆ ಪುಸುಕ್ಕ ಮರಟು ಬೊಮ್ಮಿತ ಪೇಂದ್ರವತೇ ಮಾಕುಂದೇ ಉಂಟು ಕಾರ್ಯಕ್ಕೆ ಇಂತ ಕಾರ್ಯ ಸಾತ ಕಾರ್ಯದ ಮೀಸ ಟೈಮ ಸಂದರ್ಭ ಮಾರುಪ ಮಾನವಾಳು ತೋಡಿ ತೋಡಿದಾಗ ನೀರೇಮಂತ ತಡಿಮ ತಡಿಮೀದೇ ಅಂತ ಹವ ಹವದಗ ಮೀರೇಮಂತ ಏರ್ ಈತಗ ಮೇಮಂತ ಈತ ಪಂಚತತ್ವರೆ ಮಾ ಶರೀರ ರೂಪ ನಿರ್ಮಾಣ ಆಸಮಂತ ಕಟ್ಟಿ ನೇನು ಜೀವಿತ ಸ್ವರೂಪೇ ಪಂಚತತ್ವ ಪಂಚತತ್ವಮೇ ಈ ಸೃಷ್ಟಿ ನಿರ್ಮಾಣ ಆಸಮಂತ ಈ ಸೃಷ್ಟಿ ನಿರ್ಮಾಣ ಪಂಚತತ್ವೇ ಮರ ಸಮಾಜ మానవ రూపం పుడతాడు ఈ పంచతత్వాలకు ప్రతి రూపమే మరొకటి సమాజం ఈ ఆదివాస సమాజమే ఆ ప్రకృతి దేవతలకు నిజంగా పూజించారంటాడు కాబట్టి ఈ సృష్టికి ప్రతి రూపం ఈ దీప స్వరూపం ఆ దీప స్వరూపమే జంగుబాయి జంగుబాయి కీర్త నేవుడి కీర్త కీర్తియే ఇది పంచతత్వం ఈ సృష్టికర్తయే జంగుబాయి దానికి సముధిరే సమాజ సందిరి మీద గమనించి జంగుబాయిని యొక్క పవిత్రతత్తును సమాజం